దూసుకుపోతోంది. తేజ సజ్జా హీరోగా ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా ఇంకా ఊపు తగ్గలేదు. సాక్షిల్క్.కామ్ నివేదిక ప్రకారం, 18వ రోజున భారతదేశంలో అన్ని భాషలకు కలిపి దాదాపు ₹1.75 కోట్ల రాబట్టింది. ఇప్పటివరకు మొత్తం ₹174.45 కోట్ల వసూలు చేసింది. తెలుగు వెర్షన్కు సోమవారం 21.66%, హిందీ వెర్షన్కు 9.32% ఆక్యుపెన్సీతో దూసుకుపోతోంది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే 250 కోట్ల రూపాయలు మార్కును దాటేసింది. తేజ సజ్జాతో పాటు వరలక్ష్మి శరత్ కుమార్, అమృత అయ్యర్, రాజ్ దీపక్ శెట్టి, వినయ్ రాయ్లు నటించారు. అంజనాద్రి అనే కాల్పనిక గ్రామంలో జరిగే ఈ super hero cinema PVCU, Prasanth Varma cinematic universe ని ప్రారంభిస్తుంది. జై హనుమాన్, అదిర అనే రెండు సినిమాలతో పీవీసీయుని విస్తరించాలనుకుంటున్నాడు ప్రశాంత్. 40 కోట్ల రూపాయలు బడ్జెట్తో నిర్మించిన హనుమాన్ను ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ నిర్మించింది. విడుదలకు ముందు మేము చూసినప్పుడు ప్రేక్షకులు ఇష్టపడతారని తెలుసు. కానీ బాక్సాఫీస్ సంఖ్యలు మేము ఎప్పుడూ ఆశించలేదు. ఇది నాకు మరో సినిమా తీయడానికి సహాయపడుతుంది అని విజయం గురించి ప్రశాంత్ చెప్పారు. ఈ సినిమా తర్వాత పెద్ద బడ్జెట్లతో నా దగ్గరకు ఎవరూ రారు. ఇంత తక్కువలో తీసేశాడు, ఎందుకు ఎక్కువ అంటారు. కానీ పెద్ద దృష్టిని నమ్మే వారితో సహకారం చేస్తాను.